జాతీయ డెంగీ దినోత్సవ అవగాహన ర్యాలీ సమాజ భాగస్వామ్యంతోనే డెంగీని నివారిద్దాం. వైద్యాధికారి డాక్టర్ సింహాద్రి నాయుడు పీహెచ్సి వియ్యంపేట సీతంపేటలోని జాతీయ డెంగీ దినోత్సవ అవగాహన ర్యాలీ వైద్యాధికారి డాక్టర్ సింహాద్రి నాయుడు ఆధ్వర్యంలో జరిగినట్లు ఈవో నరసింహారావు తెలిపారు. డెంగీ వ్యాధి ఏడిస్ ఈజిప్ట్ అనే దోమ ద్వారా వ్యాప్తి చెందుతుందని తెలిపారు. దోమ తెరలు వాడాలని, తలుపులు కిటికీలకు మెస్సులు ఏర్పాటు చేయాలని, నీటి నిల్వలు లేకుండా చూడాలని, వారానికి ఒకసారి గోలేలు కుండీలు కడిగి ఆరబెట్టాలని, ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలని తెలిపారు.
దోమ పెద్ద ప్రమాదం. దోమలపై దండయాత్ర, ఆరోగ్యంపై జైత్రయాత్ర. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. ప్రజారోగ్యానికి దోమలు ప్రధాన శత్రువులు. ప్రతి శుక్రవారం డ్రైడే డ్రైడే పాటిద్దాం. దోమల ద్వారా వచ్చే వ్యాధి నిర్మూలిద్దాం. దోమలు పుట్టకుండా కుట్టకుండా చేద్దాం. వ్యాధుల్ని నివారిద్దాం. దోమకాటు ఆరోగ్యానికి చేటు. చిన్న దోమ పెద్ద ప్రమాదం. దోమలపై దండయాత్ర, ఆరోగ్యంపై జైత్రయాత్ర. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.